Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం డాకు మహారాజ్ movie review చూద్దాం. ఈరోజు మూవీ వెళ్ళొచ్చాను. మూవీ అయితే బాగుంది, Daaku Maharaj movie. First subscribe to my channel, subscribe, like and share to my channel to see the continuation of movie reviews. ఇప్పుడు వచ్చేసి మూవీలో క్యారెక్టర్స్ వరకు చూద్దాం. క్యారెక్టర్స్ వచ్చేసి ఇక్కడ బాలకృష్ణ వచ్చేసి సివిల్ ఇంజనీర్ ఉంటుంది. డాకు మహారాజు అది వచ్చేసి ఎపిసోడ్ సెకండ్ హాఫ్లో ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో సివిల్ ఇంజనీర్ స్టోరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకో క్యారెక్టర్ వచ్చేసి ఇంకా హీరోయిన్. హీరోయిన్ వచ్చేసి ఇక్కడ ఊర్వశి హీరోయిన్ వచ్చేసి తను వచ్చేసి ఎస్ఐ ఎస్ఐ రోల్ ఉంటుంది. అక్కడ వచ్చేసి ఇంటికి సెక్యూరిటీ లా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో హీరోయిన్ కూడా ఉంది, ప్రగ్యా జైస్వాల్, సెకండ్ హాఫ్లో వస్తుంది. నెక్స్ట్ ఇక విలన్స్ వచ్చేసి ఇక బాబీ డియోల్ ఉంటుంది. వాళ్ళు వచ్చేసి మైనింగ్ మైనింగ్ ఠాకూర్ ఠాకూర్ ఫ్యామిలీ లాగా చూపిస్తారు. Main characters. ఇప్పుడు స్టోరీ విషయానికి వచ్చే వరకు టోటల్ మూవీ అయితే బాగుంటుంది. సాంగ్స్ కూడా బాగుంటాయి. ఎస్పెషల్లీ దబిడి దిబిడి సాంగ్ బాగుంటుంది. సెకండ్ సాంగ్ అది. ఫస్ట్ సాంగ్ వచ్చేసి ఫస్ట్ సాంగ్ కూడా బాగానే ఉంటుంది. సెకండ్ హాఫ్లో కూడా లైట్ ఉన్నాయి, ఒకటి రెండు సాంగ్స్ ఉన్నాయి సెకండ్ హాఫ్లో. టోటల్ బాలకృష్ణ యాక్షన్ అయితే బాగుంటుంది ఫస్ట్ హాఫ్లో, సెకండ్ హాఫ్లో. ఫస్ట్ హాఫ్లో వచ్చేసి ఒక చైల్డ్ స్టోరీ ఉంటుంది, చైల్డ్ సెంటిమెంట్. ఒక ఫ్యామిలీకి ఆపద ఉంటుంది. ఆపద ఉంటే ఇక్కడ బాలకృష్ణ వచ్చేసి ఒక వాళ్ళకి ఫ్యామిలీకి డ్రైవర్ లాగా ఉంటాడు. అట్లా ఆ అమ్మాయి కూడా ప్రొటెక్ట్ ప్రొటెక్ట్గా చూసుకుంటాడు రౌడీల నుంచి. అక్కడ బాగుంటుంది యాక్షన్. అక్కడ రౌడీల ఫైట్ సీన్స్ అవన్నీ బాగుంటాయి. అక్కడ ఫస్ట్ సాంగ్ కూడా ఉంటుంది, పాప సాంగ్ ఉంటుంది ఫస్ట్ సాంగ్, ఆ సాంగ్ కూడా బాగుంటుంది. టోటల్ యాక్షన్ ఎపిసోడ్స్ అన్నీ బాగుంటాయి, డైలాగ్స్ కూడా బాగుంటాయి, Balakrishna dialogues. Second half second half కూడా బాగుంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసి డాకు మహారాజ్ ఎపిసోడ్. ఇక్కడ హీరోయిన్ వచ్చేసి ఇంకా తను ఇంటికి సెక్యూరిటీ లా ఉంటుంది కాబట్టి అక్కడ కూడా హీరోయిన్ ఎపిసోడ్స్ కూడా బాగుంటాయి. సాంగ్ కూడా ఆ టైంలో వస్తుంది. నెక్స్ట్ సెకండ్ హాఫ్లో వచ్చేసి డాకు మహారాజ్ ఎందుకు అయిండు ఏంటి, అది మైనింగ్ గురించి ఉంటుంది. మైనింగ్, డ్రగ్స్, టీ ఎస్టేట్. ఇక్కడ వీళ్ళు వచ్చేసి టీ ఎస్టేట్ సోన్పూర్ అని ఉంటుంది. ఆ టీ ఎస్టేట్లో మైనింగ్ మైనింగ్ అని, టీ ఎస్టేట్ అని, డ్రగ్స్ అని అలా చాలా ఉంటాయి. దానికి ఇతను civil engineer character plus I A S character, minister characters అట్లా చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. ఇంకా స్టోరీ అలాగా సాగుతుంది. క్లైమాక్స్ కూడా బాగుంటుంది, బాబీ డియోల్ తోటి ఫైట్ సీన్స్ అవన్నీ. టోటల్ మూవీకి రేటింగ్స్ వచ్చేసి మనం ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు.
మూవీ బాగుంది టోటల్గా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ బాగుంటాయి. డాకు మహారాజ్ గెటప్ కూడా బాగుంటుంది బాలకృష్ణది. అక్కడ ఆ ఊరి కోసం ఫైట్ చేయడం, ఆ ఊర్లో వాళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళని కూలీలుగా చేసి అక్కడ మైనింగ్ చేపిస్తుంటారు కాబట్టి ఆ ఊరి కోసం వీళ్ళు డాకులా మారడం, ఎందుకు మారడం ఏంటి అదంతా మీరు మూవీలో చూడండి. Subscribe to my channel.